Let's unbox and another outfit which I bought during my pregnancy. Pregnancy start అవ్వగానే నా కాన్సన్ట్రేషన్ అంతా ఫ్రాక్స్ మీదకే షిఫ్ట్ అయిందని తెలుసు కదా. మనకి ముందు ఎంత కలెక్షన్ ఉన్నా కానీ ప్రెగ్నెన్సీ టైంలో వేసుకునేదంతా వేరు కదా. ఫీడింగ్ కూడా యూజ్ అయ్యేలాగా నేనైతే ఇన్స్టాలో ఒక పేజ్ చూసి అందులో అయితే ఆర్డర్ చేశాము. ఇది ఫీడింగ్ ఫ్రాక్ అనమాట. వెబ్సైట్ అయితే చాలా క్లియర్గా ఉంది. మనకి నెక్ మోడల్ ఏం కావాలి, హ్యాండ్స్ మోడల్ ఏం కావాలి, అన్నీ చాలా డీటెయిల్డ్గా మెన్షన్ చేశారు. నాకు తెలిసి ఫ్యాబ్రిక్ పెన్ కలంకారీ అని నేను అనుకుంటున్నాను. మన మెజర్మెంట్స్ అంతా కూడా అక్కడ డీటెయిల్గా మెన్షన్ చేయొచ్చు. కాకపోతే చాలా టైం టేకింగ్ అనమాట, ఎందుకంటే కస్టమైజేషన్ కదా, వాళ్ళు స్టిచ్ చేసి డిస్పాచ్ చేయడానికి మోర్ దాన్ 20 డేస్ అవుతుంది. ఫ్రాక్ అంతా బాగుంది కానీ ఆ ప్రింటింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఈయనైతే వెనక్కి ఇచ్చే వద్దు అనేసి అన్నారు. నేనైతే ఎక్కడో విన్నాను, మెషిన్ ప్రింట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కానీ హ్యాండ్ మేడ్ అయితే ఇలాగే మిస్ప్రింట్ అవుతుంది అని చెప్పి.
Not at all worth it.
Ladies shopping కోసం ఆ ఫ్యాబ్రిక్స్ కోసం వీళ్ళకి అంత ఐడియా ఉండదు కదా, అందుకనేసి ఆ మిస్ప్రింట్ చూసి ఈయనకి అలా అనిపించింది. వేసుకుంటే మటుకు బాగుందనేసి అన్నారు. నాకు కూడా నచ్చింది.